Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. అండ్ మీరందరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మృగశిర కార్తె రోజు వీడియో, అంటే సండే రోజు వీడియో. నిజానికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి మొత్తానికి అటు ఇటు తిరగడానికే సరిపోతుంది. పైగా ఒకరోజు నిజామాబాద్, దాని తర్వాత హైదరాబాద్, ఇదంతా ఏదో ఒక పని మీద తిరగడమే అవుతుంది. దానికి తోడు కొంచెం హెల్త్ కూడా బాగుండట్లేదు కదా, ఇంకా అందుకని పెద్దగా వీడియోస్ ఏం అప్లోడ్, అంటే షార్ట్స్ అంటే కొంచెం అట్లా అట్లా, కానీ ఇవి లాంగ్ వీడియోస్ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇవన్నీ వీడియోస్ అప్లోడ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. దానికి కూడా కొంచెం పేషెన్స్ అయితే ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను చింతపండు కొడుతున్నాను అన్నమాట. సమ్మర్ అంతా అయిపోయింది, వర్షాలు స్టార్ట్ అయినాయి, అయినా కానీ నాకు అసలు ఇది కుదరలేదు. దానికి ముందేమో ఇంకా అలా కొంచెం హడావిడిగా ఉండే సమ్మర్లో. పైగా ఈసారి సమ్మర్ అన్నట్టే అనిపించలేదు. ఈ వర్షాలతోని వర్షాకాలమా ఎండాకాలమా ఏమీ అర్థం కాకుండా అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి ఒక వారం 10-15 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, దాంతోనే సరిపోయిందన్నమాట. ఇంకా అందుకనే ఈరోజు కొంచెం ముందు రోజు కొంచెం ఎండ వచ్చింది, వర్షం పడక ముందు. ఆ రోజు కొంచెం ఎండకు పెడితే కొంచెం గట్టిగా అయింది. అయినా కొంచెం మెత్త మెత్తగా ఉంది. కానీ సర్లే ఇంకా 4 రోజులు పోతే ఇది కూడా కొట్టనీకి రాదని చెప్పేసి పైగా ఈ పని ముందరేసుకున్నాను. వాస్తవానికైతే సండే రోజు మా వారు అండ్ ధీరజ్ అయితే నిజామాబాద్లో ఒక బర్త్డే పార్టీ ఉండే. ఇంకా వాళ్ళు ఎప్పటి నుంచో పిలుస్తున్నారు కానీ సో నాకే కుదరలేదు. పైగా కాలు నొప్పి, ఎక్కడికి వెళ్ళాలని లేదు, జస్ట్ రెస్ట్ తీసుకోవాలని ఉండే. ఇంకా అందుకనే మా వారు బ్రతిమలాడి ఇంకా చాలాసేపు అయితే ఆర్గ్యుమెంట్ జరిగింది. దాని తర్వాత నేను రానని అయితే ఫిక్స్ చేసేసాను. ఇంకా సర్లే ఈ పనన్నా చేసుకుందామని చెప్పేసి చింతపండు కొడుతూ ఉన్నాను. సో లక్కీ తల్లి వచ్చేసి వాళ్ళ నాన్న వెళ్ళాడు కదా అని చెప్పేసి అక్కడ డోర్ దగ్గర కూర్చొనే ఉందన్నమాట.
అండ్ ఇంకా
ధీరజ్ను మా వారు ఇంకా ఫంక్షన్కి వెళ్తుంటే నువ్వింట్లో ఏం తింటావు అని చెప్పేసి అంటే సర్లే అని మటన్ ఇచ్చేసి వెళ్ళారు. వంట చేసేసి నేను తినేసి లక్కీ తల్లి కూడా తినేసింది. ఇంకా అంతలోపే వాళ్ళు కూడా రిటర్న్ అయిపోయి వచ్చేసి ఈవినింగ్ టైము.
అదేంది అది టూ లెవెల్ కోసం రా.
ఇది ఓలు పట్టుకొచ్చినావు.
నీకోసం ఆడ కూర్చొని మమ్మీ కోసం కొన్నది బట్టలు అడుగు లేదని.
ఇది 99 రూపీస్ మమ్మల్ని దానికి తీడ పట్టుకొచ్చారు. తీసుకోమంటే వినకుండా తీసుకోరు.
ఇది ఇదా?
ఇది 99 రూపీస్ అప్పుడు ఉండే.
ఇదెంత? మంచిగా ఉంటుంది.
ఏం రా, నా కోసమా ఇది?
తిరిగిపోతుంది కూర్చుంటే.
ఏం తక్కువ ఏం లేవు, ఎంత కావే ఏదో చూపించేసి.
డాడీ, ఆడ 99 రూపీస్, మీరు 500 రూపీస్.
కూర్చో దీని మీద కూర్చో. మంచిగా ఉందా?
నువ్వు కూర్చుంటే ఇక కాళ్ళు ఈడ దాకా వస్తాయి.
లక్కీ, నీకోసం ఏం తీసుకొచ్చిర్రే? ఇలా ఇది నేషనల్ మార్టా? డి మార్టా?
National mart.
Nizamabad national mart కల్లా. ఇది నేను కింద కూర్చోవద్దని ఏదైనా కూర్చొని పని చేసుకోవడానికి స్టూల్ తెచ్చిందంట. ఇది 109 రూపీస్. ఈ లిక్విడ్ నేను వాడని వాడ, అనవసరంగా తీసుకొచ్చిన విమ్ బార్. సబ్బులు వాడుతున్నాను. ఇది సోప్.
సోపు బాగా కరిగిపోయి మొత్తం ఖరాబ్ అవుతుందని లిక్విడ్ తెచ్చిన.
వాషింగ్ మిషన్ లిక్విడ్ ఎంత పడింది? 5 litres, 4 litres. Phenyl 5 litre phenyl ఒకటి. వీరేష్ ఏదో కొల్గేట్ తీసుకున్నాడు.
ఇది నా వాస్ది.
షేవింగ్.
షేవింగ్.
షేవింగ్ ఏదో కొల్గేట్ కూడా ఒకటి తీసుకున్నాడు. ఇది బిస్కెట్, ఇది బిస్కెట్, ఇది సోపే, ఇది ఒకటి షూ పాలిష్. మేము ఊరు వెళ్ళొచ్చేసరికి వైపర్ ఏదో డస్ట్ బిన్లో పోయింది, ఊసిపోయిందంట. కొత్తది. ఇది ఎంత పడ్డదో. అసలు వచ్చినప్పటి నుంచి ఇల్లు చూద్దామంటే లేదు అసలు. మళ్ళీ టెంపరీ. ఇవన్నీ మసాలాలు. ఇది బిర్యానీ ఆకు, షుగర్, మసాలా, గరం మసాలా పొడి కూడా అయిపోయింది. ఇది గరం మసాలా, ఇది బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు. ఎక్కడ చూస్తున్నాడు డాడీ? బిర్యానీ ఆకు. మిరియాలు ఎందుకు ఉన్నాయి కదా మిరియాలు, నీకు ఇవన్నీ నేను తెమ్మన్నానా? మిరియాలు ఏం తెచ్చినావు? ఈ బిర్యానీ ఆకు ఎందుకు తెచ్చినావు? అన్నీ ఉన్నాయి కదా ఇవి. బిర్యానీ ఆకు మస్తుంది, ఆయిల్, ఆవాలు, దాల్చిన చెక్క. ఈ సామాన్లకు బిల్లు 3027 రూపాయలు, 3000 దీనికే. ఇంకా ఎక్కువైందంతా ఇది అవసరం లేదు, ఎక్కువ రేట్ ఎక్కువ రేట్ బిల్లింగ్ దగ్గర అనిపించింది, పక్కన పడేసి. అవసరం ఉండే ఇవి, అవసరం లేదు ఏమి ఉన్నాయి, ఏం లేవు. ఇది ఒక్కటే అవసరం లేదు వీళ్ళకి.
అది కూడా అవసరం అవుతుంది.
కానీ ఇది నాకు ఇది వాడబుద్ధి కాదు అది. ఎంత పడ్డదో చూద్దాం. నీరజ్ కోల్గేట్ 230 రూపీస్ అది.
అవునా?
ఆ,
మరి అసలు ఆ చిన్నపిల్లలు వాడచ్చా లేదా చూడు.
ఏమో మరి, తోముతుడు లోపల పోయి. విమ్ టేబుల్ సెట్ 69, 10 క్యారీ బ్యాగ్ 12 రూపాయలు. రొట్టెలు చేస్తున్నాడు.
అబ్బా అబ్బా అబ్బా, మస్తు కష్టపడుతుర్రు.
ఇది నేనేమో తలకాయ కూర చేస్తున్నా.
నువ్వే వండినావా? నిజం చెప్పు.
నిజంగానే దాంట్లో ఇంకా నిజం చెప్పుడు ఏంది?
ఆ?
మరి నేను వండకపోతే ఇంకెవరు వండారు?
రొట్టెలు మీరే చేసిరా? నిజమా?
అవును.
రైస్.
ఇన్ని అన్న రొట్టెలు?
ఇంకా మటన్ కర్రీ.
అవునా?
మటన్ కర్రీ, జొన్న రొట్టెలు. ఇది మాత్రం రొట్టెలు చేయలేదు. ఎందుకంటే నా సబ్స్క్రైబర్ కూడా గుర్తుపడతారు, అక్క ఈ రొట్టెలు నీ కావని చెప్పేసి. ఇది బయటకు వెళ్ళి కొనుక్కొచ్చినాం. కొంచెం కడకు మెత్తగా అయినాయి అనేసి
కొన్ని
మెత్తగా అని చెప్పేసి వేడి.
గరం చేస్తుంది. వచ్చేసి చుట్టాలు వచ్చిర్రు.
ఏ డోర్ తీరా.
వచ్చేసిండ్రు, గెస్ట్లు కూడా రెడీగా ఉండ్రు.
జస్ట్ ఎవరు? రండి రండి
వాటి
రండి రండి. ఓ తెల్ల స్ప్రైట్ పిల్ల నాయచు.
ఎవర్రా మీరంతా?
మేమా?
స్ప్రైట్ the కనిపిస్తుంది ముందు.
ఎవర్రా మీరంతా?
ఆ? ఏమరా స్ప్రైట్ ఎంత తాగిన?
ఏ లేదు, మేము చేసినాం.
మేమే చేసినా ఇవి నమ్మలేవా సుని? అది ఫ్రిడ్జ్ లో సగం అట్ట పెట్టినా కదరా అది.
కొనుకొచ్చినాయి, వేడి చేస్తురా?
లేదు, ఆటో ఉంది చూడు ఫ్రిడ్జ్ లో.
ఎంత రానోళ్ళ రాజ్యం ఇది.
ఫ్రిడ్జ్ లో ఆటో పెడతారా అక్క?
ఆ?
పెడతాం.
రానోళ్ళ రాజ్యం ఇది.
ఓ బాటి మోలే దిసారీస్ భాయ్ నన్ను ఏమని
కతరా కష్టపడేది తమారా రాజు బాటి కర్ అంత రాందే బాటి రాందే.
ఇంటికి పోయి ఫ్రెష్ అప్ కావాలి, ఎట్లా వచ్చినా మేము.
ఏం లాభం? మేము కష్టపడి మేము తినాం కదా.
ఎందుకు?
తింటారా? కొంచెం తిను, ఒక ముక్క చుక్క.
ఒక రొట్టె, సగం రొట్టె.
ఐషు తిని ఐస్ క్రీమ్ కూడా తినేసి వచ్చిరా మీరు? తింటారా మీరు?
అండ్ ఇంకా మీ అందరికి కూడా డౌట్ రావచ్చు, ఏంటి రజిత మృగశిరకార్తె రోజు అన్నావు, మరి ఆ రోజు ఫిష్ తెచ్చుకోకుండా మటన్ ఇవన్నీ తెచ్చుకుంటున్నారని చెప్పేసి అనొచ్చు. నిజానికి అసలు ఇది కాన్సెప్ట్ లేనే లేదు. వాళ్ళు ఇంకా ధీరజ్ను మా వారు వచ్చేసరికి నైట్ 7, 7:30 అలా అయింది. ఇంకా అప్పటికే అనుకోకుండా ఇదంతా ఇక చెల్లెలు వాళ్ళు రావడం, తర్వాత ఫస్ట్ ఒక చెల్లి వచ్చింది, దాని తర్వాత వాళ్ళు ఊరికి వెళ్ళారు, ఇంకో చెల్లి ఇంకో మరిది వాళ్ళు ఊరు వెళ్ళారు అన్నమాట. వాళ్ళు ఊరు నుంచి ఇంకా సడన్గా అని చెప్పేసి వాళ్ళు వచ్చిర్రు. ఇంకా వాస్తవానికి ఈవినింగ్ టైంలో మార్కెట్కి వెళ్ళే వరకు ఫిష్ కూడా లేవంట. మా వారిని ఇంకా ఇంకో మరిది ఇద్దరు రౌండ్ వేసి వచ్చారు, కానీ ఫిష్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అంట. ఇంకా అందుకే ఏం తిందామంటే ఇంకా సడన్గా అప్పటికప్పుడు ఇలాగా సండే రోజు కదా, పైగా మేము కలవక ఈ మధ్య చాలా రోజులైంది కదా అని చెప్పేసి తలకాయ కూర అంటే తలకాయని తీసుకొచ్చిర్రు. వంట కూడా ప్రిపరేషన్ అయిపోయింది. నేను తలకాయ కర్రీ అసలు తినను, పైగా నాకు మటన్ ఉంది మార్నింగ్ది కాబట్టి. అలాగా చేపల కోసం అయితే ఇంకా రెస్టారెంట్లు కూడా సెర్చ్ చేసి కానీ ఎక్కడ లేదంట, అదే స్పెషల్ అసలు. సో చేపల కోసం మేము పరిగెడతా ఉంటే చేపలు మా వెనకాల పరిగెడుతున్నట్టే అనిపించింది. ఏంటంటే ఇంకా మొత్తానికి ఇంకా సర్లే ఇంకా చేపలు లేవు కదా ఏదో ఇది తిందాం అనేసరికి చెల్లె వాళ్ళు ఊర్లో నుంచి ఒక కొంచెం అంటే ఫ్రై పీసెస్ లాంటి కొన్ని పీసెస్ అయితే చేపలు వాళ్ళు ఆల్రెడీ తీసుకొస్తున్నారట. మేమేం చెప్పలేదు, కార్లో ఉన్నాయంటే సర్లే తీసుకురా మనిషికి ఇంత ఫ్రై చేసుకుని అన్న తిందామని చెప్పేసి ఫ్రై చేసేసాము, అందరం తింటున్నాము.
సోనుగాడు ఆడిపిత్తలేడు ఇవాళ, అందుకే సోనుగాడు నిద్ర వస్తుంది.
బట్ ఇదొక ఫన్ ఇన్సిడెంట్ జరిగింది. చెప్పాను కదా చేపల కోసం కామారెడ్డి అంతా తిరిగేసిర్రు, ఎక్కడ దొరకలేదు.
నీ కొడుకు రానిత్తలేడు, ఏమైందో ఇద్దరికి.
అంటే మార్నింగ్ టైంలో ఫుల్గా అమ్మిరు, కానీ వీళ్ళు అప్పటికి 7, 7:30 కంటే దుకాణం అంతా క్లోజ్ అయిపోయి ఉంటుంది కదా చేపల మార్కెట్. అందుకని చెప్పేసి ఇలాగా చాలా ఇదొక మెమరబుల్ డే లాగా అనిపించింది.
అవన్నీ బొక్కలు నువ్వే తిన్నావా?
సో చేపల కోసం మేము వేట చేస్తే చేపలే వెతుక్కుంటాం మా దగ్గరకు వచ్చినట్టు ఆ ఫీలింగ్ వచ్చిందన్నమాట.
వీళ్ళు చూస్తారు మేమెంత క్వాంటిటీలో తింటున్నామని.
ఇంకా మా చెల్లె ఇంకా మరిదైతే వాళ్ళు ఊర్లోనే తినేసి వచ్చిరంట. మేము నలుగురం తింటున్నాము. లక్కి తల్లికి మీకు తెలుసు కదా, నేను ఎప్పుడైనా లక్కి తల్లికి ఫస్ట్ పెట్టిన తర్వాత నేను తింటాను.
ఆ వీడియో కొంచెం తీయలేదులేండి, కానీ ఇంకా అలాగా ఫిష్ ఫ్రై, తలకాయ కూర, మటన్ కర్రీ, జొన్న రొట్టెలు, రైస్, ఇంకా సాఫ్ట్ డ్రింక్స్ ఇవి ఉండాల్సిందే కదా! సో అలాగా సడన్గా అనుకోకుండా చాలా రోజులతో ఆఫ్టర్ ఒక 20 డేస్ తర్వాత కలిసామనుకోండి. బట్ చాలా మిస్ అయిపోయాం మేము ఒకరినొకరు. చిన్న చిన్న అంటే ఏదైనా కానీ గెట్ టుగెదర్స్ అంటే కొంచెం మనకు ఇలా మర్చిపోకుండా కొంచెం మన బాధలన్నీ కాసేపు పక్కన పెట్టేసి మనకు కావాల్సిన వాళ్ళతోని కాసేపు టైం స్పెండ్ చేస్తే ఏదో కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది కదా! ఇంకా అలాంటి చిన్న చిన్న అకేషన్స్ అన్నీ మేము జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. బర్త్డే పార్టీస్ అయినా, మ్యారేజ్ డేస్ అయినా, ఇంకెక్కడికైనా వెళ్ళాలన్నా అలాగా. ఇంకా అంతా ఇంకా తినడం అయిపోయింది. దాని తర్వాత ఇదిగో మన కాలు నొప్పి యాజ్ యూజువల్. చాలామంది అడుగుతున్నారు కదా, అసలు కాలు నొప్పి అక్క, అసలు అరికాళ్ళ నొప్ప, అసలు యాంకిల్ బోన్ నొప్పి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నాకు వచ్చేసి అరికాళ్ళ నొప్పి కాదండి, జాయింట్ బోన్ ఉంది కదా, సో యాంకిల్ ఆ లెగ్ ప్రాబ్లం అన్నమాట. ఫుల్గా వాచిపోతుంది, పెయిన్ ఫుల్గా ఉండింది. ఒక సైడ్ పెయిన్ అయితే ఇంకొక సైడ్ మండుతుంది అన్నమాట కాలు. అది ఎందుకు అని చెప్పేసి అలా అసలు అర్థం కాలేదు. వేములవాడలో చూపించుకున్నాను కానీ అసలు ఏ మాత్రం రిజల్ట్, పాజిటివ్ రిజల్ట్ అయితే అస్సలు లేదు. పెయిన్ ఏమీ తగ్గలేదు. మెడిసిన్స్ కంటిన్యూగా వేసినా కానీ అసలు తగ్గలేదు. ఇంకా చాలామంది షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఒక సిస్టర్ అడిగింది, ఒకరిద్దరు అడిగారు అనమాట, ఏం ఆకులు కట్టారక్క కాళ్ళకి అని చెప్పేసి అడిగారు కదా. అదొచ్చేసి ఒకటేమో ఉమ్మెత్త ఆకు అండ్ ఇంకోటి వచ్చేసి తెల్ల జిల్లెడ ఆకు ఉంటుంది కదా, ఆ రెండు రకాల ఆకులు అన్నమాట. లైట్గా పెనం పైన ఏదైనా కొంచెం హీట్ చేసి కాళ్ళకు కానీ మనకి ఎక్కడన్నా స్వెల్లింగ్ అంటే ఉబ్బినా కానీ అది చాలా వరకు అయితే తగ్గుతుంది. నాకు వాపు తగ్గింది కానీ అసలు పెయిన్ తగ్గలేదన్నమాట నాకైతే. ఇంక అందుకనే హైదరాబాద్కి వెళ్ళాల్సి వచ్చింది. హైదరాబాద్ వీడియోలో కూడా అసలు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అసలు ఏం జరిగింది, డాక్టర్ ఏమన్నారు, అవన్నీ నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో వరకు మాత్రం ఇక్కడ వరకు షేర్ చేసుకుందాం. అలాగని చెప్పేసి అసలు అదర్వైజ్ ఇంకా అన్నీ ఓకే, కానీ నడవలేకపోతున్నాను నేను. ఏంటంటే నడిచి కాలు తీసి కాలు అడుగులు పెడతా ఉంటా కదా, అప్పుడు ఆ జాయింట్స్ దగ్గర కొంచెం అలా పెయిన్ బాగా వస్తుంది. ఇంకా అదొకటే కాదు, అన్ని నెక్ ప్రాబ్లము ఇవన్నీ కూడా కొంచెం ఆర్థోపెడిక్ ప్రాబ్లం చాలా ఎక్కువైపోయింది ఈ మధ్య అయితే. అసలు ఏదైనా కానీ ఇప్పుడు కామన్గా గిన్నెలు తోమేటప్పుడు కిందికి డౌన్లో ఇలా కొంచెం ఫేస్ తల కిందికి అని చెప్పేసి తోముతూ ఉంటాము. మొబైల్ చూడడం వల్ల కానీ కిందికి చూడకుండా ఏ పని చేయలేం కదండి, అన్నీ కిందికి మెడలు వంచి పని చేయాల్సినవి కాబట్టి కొంచెం మెడల నొప్పి ఒకటి ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోయింది. రెండు కాళ్ళకి ఇలాగా రైట్ లెగ్ ఎక్కువ ఉంది, లెఫ్ట్ లెగ్ అంతేం లేదు, లైట్గా ఉంది. కానీ రైట్ లెగ్గే విపరీతమైన పెయిన్ అన్నమాట. ఇంకా అందుకని మా వారు నైట్ అలా కొంచెం కట్టేసి లక్కీ తల్లికి నిద్ర వస్తున్నా నిద్ర అసలు పడుకోవట్లేదు. అప్పటికే 12 అయిపోయింది, 12, 12:30 అయింది. ధీరజ్ ఏదో సర్దుతూ ఉన్నాడు. మా ఇంట్లో ఇదే ఉంటుంది. Thank you for watching.